మీ అబ్బాయి మీ అబ్బాయి అంత ఇష్టమా మీ అబ్బాయి అంటే?
చచ్చిపోతాను. వాని కోసమే బతుకుంది నేను.
ఇప్ ఇప్పుడు కొన్ని రోజులయిన తర్వాత మీ అబ్బాయిని పంపించాలి, నాన్న దగ్గర పంపించాలి అనంటే?
పంపించరు. అసలు.
అంటే ఇన్ యాక్చువల్ లా ప్రకారంగా నార్మల్‌గా కొన్ని ఇయర్స్ అమ్మ దగ్గర, ఇన్ని ఇయర్స్ అని అమ్మ దగ్గర ఉండాలి అని చెప్పి అని ఉంటది.
ఆ! మీరలా అంటే నాకు గుండె ఆగిపోతుంది ఇప్పుడు.
<laughs> లేదు. జనరల్ జనరల్‌గా అడుగుతున్నా.
లిరి ఎళ్ళడు.
హ్మ్.
అమ్మ కాడే ఉంటా అని చెప్తాడు.
షూరా?
ష్యూర్.
ఓకే.
నేను నేనుండను.
హ్మ్.
సెపరేట్‌గా వానితోని మీరు మాట్లాడండి. వాడు చెప్పేస్తాడు.
హ్మ్.
ఎళ్ళడాడు.
అంటే అబ్బాయి ఇష్టం. అబ్బాయి మీ దగ్గర ఉన్న హ్మ్.
ఆ! ఇప్పుడు నా ఇష్టం లేదు, తన ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లిరిగాని అడుగుతారు కదా!
హ్మ్. హ్మ్.
మా మమ్మీని వదిలిపెట్టి రానని చెప్తాడాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హ్యాపీయా మొత్తం అంతా మీ అబ్బాయి, మీరు అంతా హ్యాపీ?
మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అవును. యాక్చువల్లీ ఆహ్, పేరెంట్స్ మధ్య జరిగినవి పిల్లలకి చెప్పకూడదు. ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నార్మల్‌గా అనుకుంటూ ఉంటారు బయట నార్మల్‌గా జనరల్‌గా. నేను ఒక దాంట్లో నేను చూసిన దాంట్లో మీరు చెప్పారు నన్ నాకు జరిగిన లైఫ్‌లో ప్రతి ఒక్కటి నేను మా అబ్బాయితో షేర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది.
హ్మ్.
కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఫాదర్, మదర్ ఉన్నప్పుడు ఆ పిల్లలకి అవి తెలియకూడదు.
హ్మ్.
ఫాదర్ లేడు. సో, అన్నీ నేనే వానికి.
హ్మ్.
నేనైనప్పుడు నా లైఫ్‌లో ఏం జరుగుతుందో వానికి ఒక్కనికే తెలియాలి.
హ్మ్. హ్మ్.
ఎవరికీ తెలియకూడదు.
హ్మ్.
ఇప్పుడు వాడు అబ్బాయండి.
హ్మ్.
నార్మల్‌గా చెప్తున్నాను.
హ్మ్.
<clears throat> వాడు ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే పెద్దగా అవుతాడు.
హ్మ్.
పెద్దయిన తర్వాత బయటికెళ్తాడు.
హ్మ్.
జనాల గురించి తెలిసిందే కదా!
అవును. అవును.
ఎవడో ఒక మాట అంటాడు.
హ్మ్.
అప్పుడు వీనికి ఏం తెలియదనుకో, వాడొచ్చి నన్ను క్వెషన్ ఏస్తాడు.
హ్మ్.
అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారు ఏంటమ్మా అని.
హ్మ్.
వీనికి అన్నీ తెలిసాయనుకో, మా మమ్మీ గురించి నాకు తెలుసురా, మీరేంట్రా అనేది, ఎళ్ళండ్రా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి దీనికి ఎంత ఉంది?
అవును.
సో, నా కొడుక్కి నా లైఫ్‌లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్నీ తెలియాలి.
హ్మ్.
నేను వానికి అన్నీ షేర్ చేసుకున్నా. నాకెవరున్నారు ఇంకా షేర్ చేసుకోవడానికి?
హ్మ్.
వాడొక్కడే ఉన్నాడు.
సఫర్ అవ్వడా?
అసలు వాడు వాడు నాకు ధైర్యం చెప్తాడు తెలుసా?
అవునా?
చాలా ధై లిరిని చూస్తే మీరు అలా ఉన్నారు కానీ చాలా మెచ్యూర్ వాడు.
ఆ! మీ మీ తెలివితేటలు ఎక్కువొచ్చినట్టున్నాయి.
చాలా. బాగా అసలు వాడు వానితో మాట్లాడితే మీకు అర్థమవుతది.
అంత బా మాట్లాడతాడా?
అంత బాగా మాట్లాడతాడు.
హ్మ్.
నాకు ధైర్యం చెప్తాడాడు నేను ఏడుస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తారా?
<laughs> అలా ఇంకా మరి బాధ వచ్చినప్పుడు ఎవరికి షేర్ చేసుకోవాలి? ఇప్పుడు బయటికి వెళ్తాం, షూట్స్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
కొందరు మంచిగా మాట్లాడతారు, కొందరు చెడుగా మాట్లాడతారు. అట్లా మాట్లాడినప్పుడు ఇంటికి వెళ్తాను, వాడిని చూడగానే ఏడుపు వస్తుంది. గట్టిగా పట్టేసుకొని డాడీ ఇలా అన్నారురా ఈరోజు నన్ను, అన్నీ చెప్తాను శివగారు తెలుసా.
హ్మ్.
నేను ప్రతి పిన్ టు పిన్ చెప్తాను వానికి.
హ్మ్.
నేను నాకు ఎవరైనా ప్రపోజ్ చేసినా ఈరోజు ప్రపోజ్ చేశారు రా లిరి నాకు అని చెప్తాను నేను <laughs> సీరియస్గా.
హ్మ్. ఆహా! ఏమంటాడు?
ఎవడాడు అంటాడు, ఎవడాడు అంటాడు.
<laughs> ఆ! ఆ! ఆ!
ఆ నాకు నచ్చలేదు రా లిరి అని చెప్తాను నేను. నచ్చలే ఓకే
క్రష్ ఇప్పుడు నీకు క్రష్ ఉన్నారా? క్రష్. <laughs> ఎవరు?
<laughs> ఉండేలే అప్పుడు, చెప్పకూడదు పేరు.
ఏ చెప్పు పర్లేదు.
ఏ పేరు చెప్పకూడదు అలాగా.
పేరు చెప్పొద్దులే. స్టోరీ చెప్పు.
నార్మల్గా అంటే ఎవరికైనా ఉంటారు, నేను కూడా మనిషినే కదా, నాకు కూడా క్రష్ ఉంటారు.
హ్మ్. ఆ! అవును. అవే ఇప్పుడు నాకు అనుష్క అంటే క్రష్.
హీరోయిన్ మీరు, <laughs> హీరోయిన్ క్రష్ చేసి.
ఆ! <laughs> అంతే ఇక్కడున్నోళ్ళు హ్మ్.
నేను నార్మల్గా ఒకరంటే ఇష్టం ఉండే, అంటే వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలేదు, నేను వాళ్ళని ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు చూడలేదు.
హుహు.
కానీ బట్ కొన్ని వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ నచ్చి కొంచెం ఇష్టపడ్డాను.
ఆహా! హ్మ్.
ఇప్పుడు ఇది చెప్పారా మీ అబ్బాయికి?
ఆ! చెప్పాను.
చెప్పారు ఏమన్నాడు?
చెప్పాను. ఒరేయ్! వాళ్ళ క్యారెక్టర్ ఓహ్! అవునా? ఓకే. ఓకే.
ఆ! మీ మీ వాడికి కూడా నచ్చిందా?
అనంటే ఆ! మా వాడు కూడా.
చె ఇది కన్వే చేసారా ఆయన దాకా?
చెప్పాను.
అబ్ ఆయనకి ఎవరైతే హ్మ్.
ఆ అబ్బాయికా? చెప్పలేదు. చెప్పాలని లోపు పెళ్లయిపోయింది. <laughs> సీరియస్‌గా ప్రామిస్ ఇది.
<laughs> ఆ!
ప్రామిస్ ఇది.
ఆ!
పెళ్లయిపోయింది. అయ్యో దేవుడా! పెళ్లయిపోయిందా? ఓకే. పర్లేదులే. చూసుకుంటున్నారు కదా వీడియోస్. ఓకే. ఫైన్. ఇష్టం కదా! చూస్తూ ఉందాంలే అలాగా అని.
ఆ! ఇంకో మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉందా?
ఆ! లేదు.
లేదా? కింద కామెంట్స్ వస్తూ ఉంటాయి నార్మల్‌గా.
హ్మ్.
ఫస్టు మీ అబ్బాయికి ఫస్టు తండ్రిని తీసుకొని రా అని లేకపోతే ఇలా కామెంట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ద వాళ్ళకేం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు తండ్రి తండ్రిని కల్పించండి.
హ్మ్.
ఫస్ట్ ఆయన తండ్రి దగ్గర పోనని. అరే వీనికి ఇష్టం లేదు.
హ్మ్.
వీనికి అన్ని బాగా చూసుకున్నప్పుడు ఇంకెందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
<clears throat> ఇప్పుడు తండ్రి అంటే తన లైఫ్ తను చూసుకుంటున్నాడు, హ్యాపీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మేము తన లైఫ్‌లోకెళ్ళి మేము డిస్టర్బ్ చేయలేము. తను మా లైఫ్‌ని డిస్టర్బ్ చేయడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లిరితో అప్పుడప్పుడు మాట్లాడిస్తాను నేను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు? బర్త్‌డే.
హ్మ్.
కంపల్సరీ మాట్లాడించాలి కాబట్టి నేను మాట్లాడిస్తాను. నేను తనని అస్సలు అలా చేయను.
హ్మ్.
ఎప్పుడైనా కలవాలనిపిస్తే కలుస్తాను. కానీ ఊకే కల్పించను.
హ్మ్.
ఎందుకు ఇక్కడ ఏమైతుందంటే ఊకే కల్పించిన కొద్దీ ఏదైనా ఒక వీడియో బయటకొస్తే ఇంకా వైరల్ అవుతుందది.
హ్మ్.
మేము బావుంటుంది. ఇప్పుడు మా లైఫ్ బావుంటుంది. తన లైఫ్ బావుంటున్నప్పుడు ఇంకా మధ్యలో ఇవన్నీ వద్దు.
హ్మ్.
సో లిరికి చెప్పాను. లిరి <clears throat> లిరియే చెప్తాడు.
హ్మ్.
వద్దులే అమ్మా, మనం బాగున్నాం కదా!
హ్మ్.
ఆహ్, బర్త్‌డేకి ఫోన్ చేస్తాడు. నేను మాట్లాడతాను.
హ్మ్.
అంతే.
ఇప్పుడెక్కడ ఉంటున్నారు?
లిరి నాతోనే ఉంటాడు.
ఇప్పుడు ఎక్కడ హైదరాబాద్‌లో ఉంటున్నారా? మొత్తం హైదరాబాద్ ఫుల్ పూర్తిగా షిఫ్ట్ అయిపోయారా హైదరాబాద్?
హైదరాబాద్‌లోనే ఉంటున్నాను. హ్మ్. షిఫ్ట్ అయిపోయాను.
అచ్చచ్చ! మన మనోడు ఏం చదువుతున్నాడు?
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఆడు.
ఫిఫ్త్ క్లాస్ వాడికి ఇన్ని మాటలు చెప్తున్నాడా? ఆ! పర్లేదు నేను హ్యాపీ అని చెప్తున్నాడా?
అంటే వాడు చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నాడు కదా!
ఆ! ఆ!
చూస్తున్నాడు కాబట్టి వానికి అన్నీ తెలుసు. ఇప్పుడు ఒక అంటే <clears throat> వానికన్నా ఎక్కువ నేను మిస్ అవుతాననమాట.
హ్మ్.
వాడు చెప్తా ఉంటాడు అందరికి.
హ్మ్.
నాకన్నా మా మమ్మీ ఎక్కువ. నేను మిస్ you, miss you చెప్తూనే ఉంటాననమాట.
హుహు.
ఫైవ్ డేస్ వెళ్తాం మనం షూట్‌కి.
హ్మ్.
అలా అప్పుడప్పుడు మిస్ అవుతాను. వాడు కూడా మిస్ అవుతాడు బాగా.
హ్మ్.
మా ఇద్దరిని చూస్తే నువ్వు షాక్ అవుతావు. అమ్మ కొడుకులా ఉండం. ఫ్రెండ్స్‌లా ఉంటాం. వాడేదో నాకు ఫ్రెండ్.
ఎ ఎంతుంటాడు హైట్?
నాకు ఇక్కడికి ఉంటాడు హైట్ ఆడు. <laughs> ఇక్కడికుంటాడు.
ఆహా! చెప్పుకోవచ్చు. బాధలు చెప్పుకోవచ్చు.
బాధలు వాడు ఇంకొంచెం పెద్దగైతే ఓ నేనైతే వాడిని పట్టుకొని నా కొడుకు ఇట్లా చెప్ప ఇది ఈ మూవీ ఉంటది కదా రవితేజదున్న అది నీవే నీవే సాంగ్, అలా ఉంటాం మేమిద్దరం.
హ్మ్. ఆ! ఆ! అవునవును. అర్థమైంది. అమ్మ నాన్న దానిలో ఆ!
ఆ అలా ఉంటాం చూడండి కొంచెం అయితే ఇంకా.
అ అంతే. మీ అబ్బాయి ఒకవేళ ఒక అమ్మాయిని తీసుకొనొచ్చి లవ్ మ్యారేజ్ చేసుకుంటాను.
ఒకవేళ హా.
నేను నాకు ఈ అమ్మాయి నచ్చింది. అంటే నీ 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 రియాక్షన్ ఏంటి?
చేసుకోరా అంటాను. వానికి ఇష్టం కదా, వాని ఇష్టం ఉంటే ఓకే.
ఆ! అంటే లవ్ ఎందు ఎందుకురా?
ఏ అలా అనను. ఇప్పుడు మాది అలా అయిందని అందరిది అలా అవుతుందని అనుకోలేం కదా, కొందరు మంచోళ్ళు ఉంటారు.
ఆ! ఆ! యాక్చువల్లీ మ్యారేజ్ పైన <chuckles> యాక్చువల్లీ మ్యారేజ్ పైన పెళ్లి పైన నీ ఒపీనియన్ ఏంటి?
మనది ఇలా రాసి పెట్టుంది అలా. హ్మ్. చేసుకోవచ్చు మనం. ఇప్పుడు పెళ్లి చేసుకోవచ్చు, కానీ అండర్స్టాండింగ్ ఉండాలి.
హ్మ్.
ఒకటి చిన్నప్పుడైతే చేసుకోవద్దు.
హ్మ్.
<smacks lips> ఇప్పుడు మెచ్యూర్ ఉండదు మైండ్. మనం ఏం చేస్తామో తెలీదు.
హ్మ్.
కొంచెం ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ నిజంగా పెళ్లి చేసుకుంటే twenty five years, twenty six years అప్పుడు చేసుకుంటే మనకు అన్ని తెలిసుంటే మనం ఏది తప్పు, ఏది రైట్ అనేది మనకు అర్థమవుతది.
ఎవరు ఏంటనేది కూడా అర్థమవుతుంది.
అర్థమవుతది అప్పుడు. ఎవరితో మనం ఏం మాట్లాడాలో అర్థమవుతది.
హ్మ్. హ్మ్.
ఈ చిన్నప్పుడు చేసుకొని మనం ఎవరితోని మాట్లాడినా తప్పే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఇలా ఇలా ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలీదు.
హ్మ్.
చిన్నప్పుడు మైండ్ ఎలా ఉంటది?
హ్మ్.
ఏది చేసినా మనం కరెక్ట్ అని మనకనిపిస్తది.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆహ్, అంటే <smacks lips> ఎదుటి వాళ్ళకి అనిపించదు.
ఆ!
నేనైతే చెప్పేది twenty six, twenty five years అప్పుడు పెళ్లి చేసుకోండి. లవ్ అయినా, అరేంజ్ మ్యారేజ్ అయినా.
హ్మ్. ఏదో.
అప్పుడు కరెక్ట్ ఉంటారు.
హ్మ్.
విడిపోయాల్సిన ఆలోచన కూడా రాదు. ఆహ్, వచ్చినా కూడా ఏదైనా వీళ్ళతో ఉండాలి అనిపిస్తది.
ఓకే. యాక్చువల్లీ నా నా ఇంటర్వ్యూస్‌లో ఒక ఆన్ ఆనవాయితీ ఉంది.
ఏంటి?
టాటూస్ గురించి అడగడం.
ఓయమ్మ!
<laughs>
ఇవన్నీ టాటూస్ ఉన్నాయి నాకు.
నా నా ప్రతి ఇంటర్వ్యూలోనూ చూ ఉంటుంటాయి.
అయ్యయ్యయ్యో! ఆ!
కొన్ని ఇంటర్వ్యూస్‌లో బాగా జనాలు కనెక్ట్ అయ్యే టాపిక్ అది. నాకు నీ టాటూస్ చూస్తుంటే నా కళ్ళు అటే వెళ్తున్నాయి. ఇందాక నుంచి నేను అదే చూస్తున్నా. ఆహ్, ఈ చే వాచ్ పెట్టుకున్న దగ్గరైతే మొత్తం ఏదేదో కొట్టేసినట్టు అనిపించింది.
ఆ!
ఏంటది?
ఇది అప్పుడు టోనీ పేరుండే.
ఏది చూపి.
ఇక్కడ టోనీ పేరుండే.
ఓకే.
సో, ఫ్లవర్ ఏపిచ్చాను.
దాన్నేం చేసావు? <laughs>
ఫ్లవర్ ఏపిచ్చిన తర్వాత అమ్మో! ఇంత పెద్దగా ఉంది రిమూవ్ చేపిస్తున్నాను యాక్చువల్లీ.
ఓకే. ఓకే. రిమూవ్ చేయి. ఇది?
ఇదేమో లిరిగంది. ఇది నార్మల్‌గా స్టార్.
ఫోటో.
నార్మల్‌గా స్టార్. అప్పుడు ఆయనకి ఎయ్య రాలేదు స్టార్.
దాన్ని కూడా ఏదో గీకినట్టుంది?
ఏహే! గీకలేదు.
ఆ!
కరెక్టే అది స్టారే. కావాలంటే చూసుకోండి. ఏది గీకలేదు కానీ.
ఓ ఓకే. ఓకే.
అంటే టాటూ ఏయడానికి ఎయ్య రాలేదు ఆయనకి.
ఆహా! ఆ!
ఏ రాకపోతే ఓరి ఏదో ఒకటి ఏసేయరా అని అప్పుడు బాగా ఇష్టం నాకు టాటూస్ ఏసుకోవాలి అది అని.
ఓకే. ఇది?
ఇది నార్మల్‌గా మా ఫ్రెండ్స్ ఉంటారు సిక్స్ మెంబర్స్.
హ్మ్.
ఇక్కడ ఎస్ ఉండే. ఆహ్, సిరి అని, సుచి అని ఇలా మా ఫ్రెండ్స్ ఉండే.
హ్మ్.
ఈ ఎస్ చూసి ఎవడో అనుకోని నా కామెంట్ ఎస్ అంటే ఎవడు? ఎవడి పేరు పెట్టుకున్నావు?
హ్మ్.
వామ్మో! ఏం టార్చర్‌రా ఇది ఎస్ బ
దానికి గూడా మ ఎవరో మ ఏమైనా అంటే అది మార్చేస్తావా వెంటనే?
మ అంటే మార్చేయడం కాదు.
ఆ!
ఎందుకు ఈ గొడవ మనకి అవసరమా? అంటే మా ఫ్రెండ్స్ నా నుంచి విడిపోయి టూ ఇయర్స్ అయితుంది.
ఓకే. ఆ! వాళ్ళు గూడా ఎందుకు?
యాక్చువల్లీ ఏంటంటే మా ఫ్రెండ్స్ <clears throat> side dancers అన్నమాట. Union Dancers.
okay. హ్మ్. హ్మ్.
వాళ్ళే నాకు అన్నీ అప్పుడు.
ఎంతమంది ఇద్దరా?
ఫైవ్ మెంబర్స్.
ఫైవ్ మెంబర్సే మొత్తం ఫైవ్.
వాళ్ళకి ఇక్కడ జాను అని ఉండిద్ది.
అచ్చా! వాళ్ళకి గూడా.
వాళ్ళకి జాను అని ఉండిద్ది. నేను మాత్రం మనందరికి ఎస్ వస్తది కదా!
హ్మ్.
షైని, సుచి, సంగీత అని ఉంటారు.
మొత్తం <laughs> ఓకే.
వాళ్ళు ఎస్. సో, నేను ఒక్కదాన్నే ఎస్ ఏసుకునేదాన్ని. సో, వాళ్ళు మాత్రం ఇట్లాగా జాను అని ఏపిచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
మేము అలాగా అప్ అప్పుడు ఇంకా బాగా స్టైల్ మాకు టాటూస్ ఏపిచ్చుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని.
హ్మ్. ఆ! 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 ఆ!
వాళ్ళేంటంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళు దూరం అయిపోయారు.
హ్మ్.
నేను వీళ్ళతో మాట్లాడడం ఇష్టం లేదు కొందరికి.
ఓకే. ఈయనతో మాట్లాడడం వాళ్ళకిష్టం లేదు.
ఇష్టం లేదు. వాళ్ళేం చేశారు, నా కోసం, నా హ్యాపీనెస్ కోసం మనం ఉంటే జాను హ్యాపీగా ఉండలేకపోతుంది. వాళ్ళు ఈమెను చూసుకోలేకపోతున్నారని చెప్పేసి నా మీద ఒట్టేసి ఎళ్ళిపోయారు. ఇప్పటికి త్రీ ఇయర్స్ అవుతుంది. కనీసం నాకు ఫోన్ చేయరు. నా బర్త్‌డేకి మాత్రం వేరే ఇప్పుడు నేను ఇక్కడే నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను కదా! ఇది చేసేది కూడా వాళ్ళకి తెలుస్తది.
హ్మ్.
తెలుసుకుంటారు పక్కనున్న వాళ్ళని. జాను ఎలా ఉంది? ఎక్కడుంది? అనేది.
నువ్వేనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది? ఆ!
అలా.
ఆ! ఆ!
వాళ్ళు ఇంకా నాకు అమ్మ నాన్న కన్నా ఎక్కువ. కానీ ఏదో రోజు కలుస్తారనుకుంటున్నా.
హ్మ్.
చూడండి వీడియో చూసి రాండి ఇప్పటికైనా. <chuckles> చాలా వెయిట్ చేస్తున్నాను.
వెయిట్ చేస్తున్నావా వాళ్ళ కోసం?
ఏడ్చిన రోజులున్నాయి నేను వాళ్ళ కోసం.
ఆ!
ఒక అమ్మాయి చనిపోయింది.
ఎ ఎన్ని ఇయర్?
సుచి అనే అమ్మాయి చనిపోయింది.
అయ్యో!
ఆహ్, లవ్వే.
అది కూడా లవ్వే.
<clears throat> హ్మ్.
ఆహా!
అది <clears throat> మార్చ్ ఫిఫ్త్ నేను ఇప్పటికి పెడతాను. మార్చ్ ఫిఫ్త్‌కి స్టేటస్ పెడతాను.
సూసైడ్ చేసుకున్నారా?
ఓకే. సూసైడ్ చేసుకుంది.
ఏం చెప్పాలనుకుంటున్నావు ఇలా లవ్ బ్రేకప్ అయిపోయి సూసైడ్ చేసుకునే వాళ్ళకి?
ఆహ్, నేనొకటి చెప్పనా? మనకు రాసి పెట్టుంటది మనతోనే ఉంటది.
హ్మ్. ఎందుకు నేను ఈ క్వెషన్ నిన్ను అడగడానికి ఒక రీజన్ ఉంది. బట్ లైక్ నీకు కూడా బ్రేకప్ అయింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత దాని నుంచి రావడానికి నీకు కూడా ఒక స్ ఉండాలి యాక్చువల్ ధైర్యం ఉండాలి.
హ్మ్.
లేకపోతే ఆ స్ట్రాంగ్ ఉండాలి.
హ్మ్.
ఇండిపెండెంట్ అయినా ఉండాలి. అదంతా ఇప్పుడు అలా ఉంటేనే మనం ఉండగలం బేసిక్‌గా.
అవును. అవును.
అందుకు నిన్ను అడిగాను.
అంటే సుచి ఏంటంటే తన కోసం అన్నీ కొనియడము.
హ్మ్.
<smacks lips> మా మేము డాన్సర్స్ కదా! అప్పుడు.
హ్మ్.
డాన్స్ చేస్తూ డబ్బులొస్తుంటే ఆయనకి అన్నీ కొనిస్తది.
వచ్చిందప్పుడు. హ్మ్.
ఎందుకే ఇన్ని కొనిస్తున్నావంటే వానికి నేను తప్ప ఇంకెవరున్నారే అని అనేది.
ఆ!
సరే అని మేమందరం ఊర్లు కదా! మం ఆ అమ్మాయిది మంచిర్యాలనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఎళ్ళేవాళ్ళం కదా!
హ్మ్.
ఎళ్ళినప్పుడు మంచిర్యాలకెళ్ళింది.
హ్మ్.
మేము షాప్‌కెళ్ళినప్పుడు వాడు వాడొచ్చాడనమాట మంచిర్యాలలోనే.
హ్మ్.
ఇంకో అమ్మాయితోనొస్తే ఇది చూసి అప్పటికి కూడా ఆయన ఏమనట్లేదు.
హ్మ్.
ఆహ్, ఇలా చూసింది. చూసిన తర్వాత ఏంటి కన్నా ఎవరేమ్మా అంటే నా కజిన్ అని చెప్పాడు.
హ్మ్.
ని మేమేమో కాదే కాదే అంటే హే లేదు నా కన్నా అలా చేయడు.
<chuckles>
ఇలాగా పిచ్చిది నిజంగా చెప్తున్నా. అమ్మాయి ఎంత బావుంటదంటే అంత బావుంటది.
ఆ! ఆ!
<smacks lips> ఆహ్, ఏం చేయలేదంటే తర్వాత ఈ అమ్మాయి వచ్చింది కదా! ఆ అమ్మాయి వచ్చి అడిగింది ఈ అమ్మాయి ఎవరని. నా ఫ్రెండ్ అని చెప్పాడు. మేము విన్నాం.
హ్మ్.
నువ్వు పోయి అడుగు ఇప్పుడు మళ్ళీ ఎవరనంటే నేను చేసుకునే అమ్మాయి అని చెప్పాడు. ఈ పిల్ల అక్కడ జోక్ చేస్తున్నావా కన్నా?
హ్మ్.
నిజం చెప్పు అనడం ఈ పిల్ల. లేదు నేను నిజంగా ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను. పెళ్లి చేసుకుంటున్నా. ఆల్రెడీ పెళ్లి కూడా ఫిక్స్ అయిందని చెప్పాడు. ఏమనలేదు. వచ్చేసింది. మేమందరం పండక్కి ఇంటికి వచ్చేసాము. ఈమె ఒక్కతే హైదరాబాద్ రూమ్‌లో ఉంది.
హ్మ్.
పురుగుల మందు తాగేసింది.
అయ్యో!
సిక్స్ డేస్ వరకి రూమ్‌లోనే ఉంది. ఓనర్స్ వచ్చి స్మెల్ వస్తుందని చూసిన తర్వాత మేమొచ్చాం. ఒక్కొక్క కాలు ఇంత అయిపోయింది.
అయ్యయ్యో! ఆ!
ఇలా ముట్టుకుంటే ఇలా
చాలా దారుణమైన సిట్యుయేషనే.
అసలు ఎవరికీ తెలీదు.
హ్మ్.
ఇలా చాలా మంది అయితున్నారు. కానీ ఎవరికీ తెలీదు.
అవుతున్నారు.
నేను చెప్తున్నాను కదా!
ఎవరికి తె హ్మ్.
కానీ నేను ఒక్కటే నిజంగా చెప్తున్నాను. ప్రేమించండి.
హ్మ్.
ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించండి. దక్కట్లేదు అన్నప్పుడు చచ్చిపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నువ్వు నిజంగా ఆయనను ప్రేమిస్తే అమ్మాయినా అబ్బాయినా లైఫ్ లాంగ్ ఆయన కోసమే నిల్చొని ఉండు. పెళ్లి చేసుకోకు ఎవరిని.
హ్మ్.
తనను చూస్తుండు. వన్ సైడ్ లవ్ చేయి.
హ్మ్.
నీకు ఆయన ఇష్టం ఉంటే. తనకు నువ్వంటే ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నీకు తనంటే ఇష్టం ఉందనుకో, హ్యాపీగా ఇలాగే ఉండు.
హ్మ్. హ్మ్.
తనని తలుచుకుంటుండు. ఏదో ఒక రోజు తనకు అర్థమవుతది కదా!
అవును. అవును.
అప్పుడు తను ఫీల్ అవుతాడు కదా!
ఆ!
ఈ అమ్మాయి ఇంత మంచి అమ్మాయిని మిస్ అయ్యాను నేను ఏంది అని.
హ్మ్.
నేను అనేది అదే. ఒక్కటి చెప్తాను శివ గారు, మనం కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటూ వచ్చే ప్రేమ ఎప్పటికీ ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇక్కడ నుంచి వచ్చే వస్తేనే ప్రేమ అది ఉంటది.
హ్మ్.
నేను నిజంగా చెప్తున్నాను, ఏదైనా రాత బట్టే. రాత లేదు ఏది లేదు అంటారు కానీ రాత ఉంటది.
హ్మ్. హ్మ్.
ఒక మనిషి కలవడానికి రాసి పెట్టుంటేనే కలుస్తారు.
హ్మ్. అవును.
అది రాసి పెట్టుంటేనే వాడు మన పక్కకు ఉంటాడు, మనతోనే ఉంటాడు.
హ్మ్. మనంతల మనం బలవంతంగా ఎళ్లి తెచ్చుకుంటే మధ్యలో పోతది.
ఏది రాదు. ఇప్పుడు నేనున్నాను మీకోసం ఒక అమ్మాయికి చెప్తాను, శివగారు మిమ్మల్ని బాగా లవ్ చేస్తున్నారు ప్లీజ్ రాండి అంటే నా మాటిని వస్తుంది.
నేనొచ్చేస్తాను. ఓహో! ఆమె <chuckles>
వచ్చేస్తారు, ఎక్కడికి వచ్చేస్తారు?
<laughs>
ఆహా!
ఆ! అప్పుడప్పుడు ఇలాంటివి ఉండాలి. ఆ!
ఆ! అలాగా ఒకరు చెప్తే వచ్చే ప్రేమ కాదు.
ఆ!
మనం బతిమలాడితే వచ్చే ప్రేమ కాదు.
హ్మ్.
ఇక్కడ నుంచి రావాలి.
హ్మ్. హ్మ్. అవును.